నా ప్రియమైన భక్తులారా, ప్రభువును స్తుతించండి. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు నవంబర్ నాల్గవ రోజు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల పదకొండవ నెల. జార్ఖండ్లోని లోహర్దగా జిల్లాలోని ఇరవై ఏడో నంబర్ ఎత్తైన వంతెనపై నడుస్తున్నప్పుడు, ఆమె చల్లని గాలులకు కొట్టుకుపోతుంది. తన వచనాలలో ఒకదాన్ని ప్రస్తావిస్తూ, బైబిల్లో ఇలా అన్నాడు, రెండవ తిమోతి, రెండో అధ్యాయం, పదిహేనో వచనం, దేవునికి ఆమోదయోగ్యుడిగా, సిగ్గుపడాల్సిన అవసరం లేని పనివాడిగా, సత్యవాక్యానికి కట్టుబడి మిమ్మల్ని మీరు సమర్పించుకోవడానికి మీ వంతు కృషి చేయండి. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానెల్లోని స్టిక్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.